విజయనగరంలో యోగా ప్రక్రియ ద్వారా సేంద్రియ వ్యవసాయం అనే ప్రత్యేక సెట్ ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది. ఈ సెట్ ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం ప్రతినిధులు రూపొందించారు. సేంద్రియ పద్ధతులను యోగా సిద్ధాంతాలతో అనుసంధానించి ప్రకృతి, మనిషి, దేవుని మధ్య ఉన్న ఆధ్యాత్మిక సంబంధాన్ని ఈ సెట్ స్పష్టంగా చాటుతుంది. ఈ సందర్భంగా బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయ ప్రతినిధులు మాట్లాడుతూ, పూర్వం రైతులు పొలంలో విత్తనాలు వేసే ముందు వాటిని దేవుడి దగ్గర ఉంచి ఆశీర్వదించేవారు. అలా ప్రకృతితో పాటు పరమాత్మ కూడా ఒక ఆధ్యాత్మిక అనుబంధం ఏర్పడేది. ప్రకృతి మనసును అర్థం చేసుకొని వర్షం, ఎండ, పంటల పెరుగుదలలో సహకరించేది. ఆ కాలంలో పండించిన ధాన్యము ఆత్మశక్తిని, ఆరోగ్యాన్ని పెంచేదని వివరించారు. ఇప్పుడు భూమిని తన స్వేచ్ఛతను కోల్పోతుంది. రసాయనాల ఎరువులు వాడటంతో నేల ఉత్పాదకత తగ్గిపోతుంది. పూర్వంలాగే సేంద్రియ ఎరువులు, పశువుల ఎరువులు, Jeevamrutham వంటి సహజ పద్ధతిలోనే మళ్లీ అమలులోకి తేవడం ద్వారా భూమిని పునరుద్ధరించవచ్చని, అందరూ కలిసి సహకరిస్తే మన భూమి మళ్లీ స్వేచ్ఛావంతంగా మారుతుందని తెలియజేశారు.
కిరణాలు పంటలకి ఆధ్యాత్మిక శక్తినిస్తాయి.
ఓం శాంతి. Local18 ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదములు.
ఈ యోగ వ్యవసాయ పద్ధతి శరీరానికి ఆరోగ్యకరమైన ఆహారాన్ని మాత్రమే కాకుండా మనసుకు కూడా స్వచ్ఛమైన ఆహారాన్ని ఎందుకంటే ప్రకృతి పరమాత్మ సందేశాన్ని మరియు శక్తిని గ్రహించిన ఫలాన్ని మనకి యోగ వ్యవసాయంలో పండించిన ఆహారం శాంతి, ఆనందం మరియు బలం యొక్క ప్రతిఫలాన్ని కలిగి ఉంటుంది.
ఇప్పుడు ఏదైతే మన పైడితల్లి పండగకి మనం ఇక్కడ రాజుగారి కోటలో యోగం ద్వారా, ప్రక్రియ ద్వారా మనం వ్యవసాయాన్ని మనం ఇక్కడ పెట్టడం జరిగింది స్టాలు. అది యోగా ప్రక్రియ అంటే పూర్వం మనం ఏదైతే చేసేవాళ్ళమో, ఏ విత్తనం తీసుకెళ్ళినా సరే ఫస్ట్ భగవంతుడి దగ్గర, దేవుడి దగ్గర పెట్టేవాళ్ళమి. ఆ గది నుంచి తీసుకెళ్ళి మూతను తీసుకుని మనం తీసుకెళ్ళి మనం ప్రతి పొలంలో కూడా వేసేవాళ్ళమి.
అటువంటి ఆహారాన్ని తినేటప్పుడు అది మన మనస్సుని ప్రశాంతంగా, సానుకూలంగా మరియు శక్తివంతంగా మార్చడానికి సహాయపడుతుంది.
అంటే ప్రకృతితో మనం ఎంత కనెక్ట్గా ఉంటామో ప్రకృతి పతి అయిన పరమాత్ముడు కూడా మనతో పాటు అంత కనెక్ట్ అయ్యి ఉంటుంది. అప్పుడు ఆ ప్రకృతికి ఏం కావాలో, వర్షం కాలంలో వర్షం వచ్చేది, ఎండకాలంలో ఎండ వచ్చేది.
యోగ వ్యవసాయం అంటే స్వచ్ఛత యొక్క యజ్ఞం.
ఆ తిన్న వాళ్ళు కూడా ఆరోగ్యవంతంగా ఉండేవారు. అదే బియ్యం, అదే అన్నం తిన్నవాడు పూర్వం 100 కిలోమీటర్లు నడిచేవాడు, 100 సంవత్సరాలు కూడా హ్యాపీగా ఆనందంగా ఉండేవారు.
ఇది భూమి తల్లికి ఒక బహుమతి. ఈ యోగ వ్యవసాయం శాస్త్రీయంగా మరియు అనుభవపూర్వకంగా నిరూపించబడింది.
ఇప్పుడు అదే భోజనం తింటున్నాం మనం, ఎనర్జీ ఉండట్లేదు అనమాట.
కావున ఈ విధానం ఆరోగ్యకరమైన, సంతోషకరమైన మరియు స్థిరమైన భవిష్యత్తు వైపు ఒక అడుగు వేయడం.
అయితే ఇప్పుడు ఏదైతే భూమి ఉందో ఆ భూమిని కూడా మళ్ళీ మనం సాయిల్ భూమిని కూడా మళ్ళీ స్వచ్ఛవంత భూమిగా తయారు చేయాలంటే మన సేంద్రియ ఎరువులు ఏదైతే ఉన్నాయో పూర్వం మనం ఏదైతే పండించే వాళ్ళమో మళ్ళీ ఆ ద్వారా మళ్ళీ మనం ఈ భూమిని మళ్ళీ స్వచ్ఛంత బంగారు పిచ్చిగా తయారు చేయడానికి మనం అందరం కోఆపరేషన్ చేస్తే ఇది కంపల్సరీ జరుగుతుంది.
కావున ప్రియమైన శ్రోతలారా, మనం కూడా యోగ వ్యవసాయ విధానాన్ని అనుసరిద్దాం, ప్రోత్సహిస్తాం మరియు నాణ్యమైన దిగుబడిని సాధిద్దాం.
ఒకప్పుడు ఇదే భోజనం తిని 60 మంది కూడా కలిసిమెలిసి ఉండేవారు. ఇప్పుడు అదే భోజనం తిని నలుగురు కూడా కలిసిమెలిసి ఉండలేని పరిస్థితి వచ్చింది.
మనం స్వచ్ఛమైన ఆహారాన్ని తీసుకుందాం, ఆరోగ్యకరమైన జీవితాన్ని పొందుదాం మరియు మొత్తం ప్రపంచానికి శాంతి ప్రతిఫలాన్ని వ్యాప్తి చేద్దాం.
కాబట్టి మళ్ళీ మన పూర్వం ఏదైతే ఉండేదో సేంద్రియ ఎరువుల ద్వారా పంటలు పండించేవారో మళ్ళీ అదే విధంగా మనం తీసుకొచ్చినట్లయితే అందరూ కూడా ఆరోగ్యంగా ఉండగలుగుతారు, ఐశ్వర్యంగా ఉండగలుగుతారు, ఆనందంగా ఉండగలుగుతారు.
పరమాత్మ స్మరణ ఉన్న చోట సమృద్ధి, స్వచ్ఛత మరియు నిజమైన శ్రేయస్సు.
మన ఊరంతా ఒక కుటుంబంలో కూడా కలిసిమెలిసి ఉండగలుగుతారు అన్నమాట. ఇప్పుడు మాటలు అయితే కలుస్తున్నాయి, చేతులు అయితే కలుస్తున్నాయి, మనసులు కలవట్లేదు, సంస్కారాలు కలవట్లేదు.
ఓం శాంతి.
మరి అన్నిటికి కారణం ఏంటంటే మనం అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటాము.
యోగ వ్యవసాయం అనేది ఒక జీవన విధానం.
పూర్వం అన్నం పట్టుకొని తినేటప్పుడు కూడా పరమాత్మ యొక్క స్మృతులు తినేవాళ్ళమి.
పరమాత్మ అర్పణ చేసి మనం ఏ పని కూడా చేస్తూ ఉండేవాళ్ళమి. అప్పుడు అందరూ కూడా ఆరోగ్యంగా ఆనందంగా అందరూ కలిసిమెలిసి 60 మంది కూడా ఉండేవారు.
మనం తినే ఏ ఆహారం
అంత ఆనందంగా ఉండేది అనమాట.
మరియు మన
మరి ఈరోజు సమాజంలో చూస్తే మీకు అందరికీ తెలుస్తుంది, పక్కింట్లో మనకి ఏమైనా సరే తెలియని పరిస్థితి కూడా ఉందన్నమాట.
అందుకే ఆలోచన
కాబట్టి మనం మళ్ళీ ఇది యొక్క సేంద్రియ ఎరువుల ద్వారా పండించిన పంట ఎవరైతే మనం స్వీకరిస్తామో, తింటామో, ఆరోగ్యవంతం ఉంటామో, ఐశ్వర్యంగా ఉంటామో, అందరితో ఆనందంగా కలిసిమెలిసి ఉండగలుగుతాం.
బ్రహ్మకుమారీల ప్రపంచ
మన ఊరంతా కూడా మనం కలిసిమెలిసి ఉంటాం, మనం ఒక కుటుంబంలాగా ఉండగలుగుతాం అన్నమాట.
ఒక్క వ్యవసాయం కాదు, యోగ వ్యవసాయం
దీని ద్వారా మీరు అనేక మంది ఆత్మ కళ్యాణం జరుగుతుంది.
ఈ సానుకూల
అలాగే ఈ యొక్క ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరి విశ్వవిద్యాలయం ద్వారా మేము ఈ సంస్థ ద్వారా ఇది 15 సంవత్సరాల నుంచి మేము ఈ సేవలు అందిస్తున్నాం.
యోగ శక్తి వ్యవసాయం చేస్తారు. ఈ విధంగా హానికరమైన రసాయన ఎరువులు
టోటల్గా అలహాబాదు, తర్వాత గుజరాత్, తర్వాత మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ సంస్థలు కూడా మనం రైతు రాజు అంటాము.
సేంద్రియ ఎరువులను ఉపయోగించడమే సమగ్ర
రైతన్నకి ఈరోజు మనం ఏమిస్తున్నాము? మన దగ్గర డబ్బు ఉంది తినలేము, కానీ బంగారం ఉంది తినలేము, కానీ అన్నం లేకపోతే ప్రతి ఒక్కడికి జీవించలేని పరిస్థితి ఉంది.
విత్తనాలను యోగ
మరి అలాంటి రైతన్నకి మనం వదిలేసిన తర్వాత మనం ఎలాంటి శుభ సంకల్పం చేస్తున్నాం?
ప్రేమ మరియు శ్రద్ధతో యొక్క సంబంధం వల్ల
భగవంతుడి దయ వల్ల, రైతన్న దయ వల్ల మనకి 3 పూటలు కూడా మనకి భోజనం అందిస్తున్నారు రైతన్న.
రైతు విత్తనాలు నాటేటప్పుడు మనసు ప్రకృతి ఆశీర్వాదం
ఎండనక, కొండనక, రాత్రనక, పగలనక కష్టపడి పనిచేసి మనకి మంచి పోషకమైన ఆలోచన ఇస్తున్నారు భోజనాన్ని.
పొలంలోకి సానుకూల కిరణాలు పంపుతాయి.
కానీ ఈరోజు మనం రైతానికి మనం ఏం చేస్తున్నాం అనేది మనం ప్రశ్నించుకోవాలి.
సూర్యకిరణాలు మొక్కలకు
మనం ఉదయం లేచిన తర్వాత మనకి 3 పూట్ల భోజనం కడుపు నింపుతున్నాడు రైతన్న.
పరమాత్మ శక్తి కిరణాలు పంటలకు
ఆ రైతన్నకి ఏమి కోరుకోవట్లేదు, మన బంగారం అడగట్లేదు, మన డబ్బును అడగట్లేదు, మన ఆశీర్వాదాలు అడుగుతున్నాడు రైతన్న.
ఈ యోగ వ్యవసాయ పద్ధతి శరీరానికి ఆరోగ్యకరమైన ఆహారాన్ని
ఆశీర్వాదాలకి శ్రీరామ రక్షగా నిలుస్తాయి అన్నమాట. కాబట్టి మన అందరూ కూడా రైతన్నకి రైతే రాజుని చేద్దాము, రైతుని మరీ ఎంత ముందుకు తీసుకెళ్దాము, రైతులు ఒక చైతన్యం తీసుకొద్దాము.
మనసుకు కూడా స్వచ్ఛమైన ఆహారాన్ని
మన అందరిలో కూడా చైతన్యం తీసుకొచ్చినప్పుడే మళ్ళీ మన భారతదేశం పునః మళ్ళీ బంగారు పిచ్చిగా తయారయ్యే అవకాశం ఉందని మనకు విన్నపంతో ముందు సంకల్పంతో వెళ్ళడం జరుగుతుంది అనమాట.
పరమాత్మ సందేశాన్ని మరియు శక్తిని పొందుతాయి. యోగ వ్యవసాయంతో పండించిన
అలాగే అందరికీ కూడా నమస్కారములు.
ఆనందం మరియు బలం యొక్క
ఓం శాంతి.